నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
బోర్డు మీద త్రీ సిక్స్ నైన్ కనిపిస్తోంది.
హ్మ్.
ఎస్, త్రీ సిక్స్ నైన్ ని మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అనేది డెఫినెట్ గా చెప్పి ఉన్నారు ఆల్రెడీ మీరు.
<chuckles>
బట్ ఎగ్జాక్ట్ గా ఎలా రాసుకోవాలి అనేది అర్థం కావట్లేదు అనేది చాలా మంది ప్రశ్న.
హ్మ్.
మరి చెప్తారక్క?
తప్పకుండా చెప్తాను. ఎందుకంటే మనం మేనిఫెస్ట్ చేసుకోవడమే కాదు, మనం కరెక్ట్‌గా రాసింది మన సబ్‌కాన్షియస్ మైండ్‌కి చేరి ఆ కోరిక నెరవేరడానికి మనకి చాలా హెల్ప్ చేస్తుంది. మేనిఫెస్టేషన్ అనంటే ఏంటంటే మనం కోరికని నిర్మించుకోవడం అన్నమాట. కోరిక తీరే వైపుగా మనం ఒక్కొక్క ఒక్కొక్క ఇటుక పేర్చుకుని పోవడం. సో అసలు మనకి త్రీ సిక్స్ నైన్ అనేది ఎట్లా మనకి వర్కౌట్ అవుతుంది అనేది చూద్దాం.
షూర్.
ఇక్కడ చూస్తే గనక త్రీ చూస్తే కనెక్షన్ టు the universe. నేను ఫస్ట్ వేలు ఇలా పెట్టాను, వెంటనే ఇలా అని మార్చాను.
అవును,
అంటే ఆ, చాలా రోజుల నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే వేలెత్తి చూపించకూడదు, ఇలా చూపించకూడదు, దేన్ని కూడా పువ్వుని వాటిని చూ చేయకూడదు, పూలని వాటిని చూపించేటప్పుడు కూడా ఈ వేలుతో చూపించకూడదు, ఇలా చూపిస్తాం మనం.
<laughs> పాయింట్ అవుట్ చేయాలి. ఇలా అనాలా?
ఇలా అనాలి, ఇలా చూపించాలి.
ఇలా ఇలా చూపించకూడదా అన్ని వేళ్ళు?
అన్ని వేళ్ళు జస్ట్ ఇలా చూపించాలి. అంటే ఎందుకు చూపించకూడదు అని అంటే గనక మన వేళ్ళ నుంచి వైబ్రేషన్ వెళ్తుంది అనమాట. గబుక్కున ఏదన్నా వైబ్రేషన్ గనక సరైంది రాదు అని అంటే గనక ఇబ్బంది పడతారు అని చెప్పి ఈ వేలు నుంచి సరైన వైబ్రేషన్ రాదు కాబట్టి ఈ వేలుతో బొట్టు పెట్టకూడదు, చూపుడు వేలుతో బొట్టు పెట్టకూడదు.
నెగటివ్.
అంటే తొందరగా ఎత్తి తప్పుని చూపించే వేలు అనమాట. వాళ్ళు అలా చేశారు.
చాలా అరగెంట్ గా అనిపిస్తుంది ఇట్లా అని చూపిస్తే కదా.
ఎవరి గురించి మాట్లాడేటప్పుడు చూసావా నువ్వు, వాళ్ళు ఇలా వాళ్ళు ఇలా అని చెప్పి ఇలానే పెడతాం, ఈ వేలునే చెప్తాం.
ఇలానే చూ <laughs>
సో అవన్నీ ఇలా అంటే ఏంటంటే నేను ఇలా చూపిస్తే ఇలా మార్చాను అని అంటే మన మైండ్ మనకి చెప్తుంది అనమాట, this is not correct. అంటే ఎలా నువ్వు యూనివర్స్కి కనెక్ట్ అయ్యావు, వెంటనే నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకుంటున్నావా లేదా అనేది. సో ఈ నెంబర్ త్రీ ఏంటంటే యూనివర్స్ని మనకి కనెక్ట్ చేస్తుంది అనమాట. సో అలాగే సిక్స్ ఏంటంటే inner strength and harmony.
Harmony.
అంటే మనకి సిక్స్లో రాసే ఇప్పుడు మనం రా చూస్తే కనుక మార్నింగ్ త్రీ టైమ్స్, ఈ నూనెమో మధ్యాహ్నం సిక్స్ టైమ్స్, అలాగే ఈవినింగ్ కానీ నైట్ కానీ నైన్ టైమ్స్ రాస్తాం కదా మనము. అలా రాసినప్పుడు సిక్స్లో ఏంటంటే ఇన్నర్ స్ట్రెంగ్త్ అండ్ హార్మనీ అంటే ఏంటంటే మన స్ట్రెంగ్త్ని మనం గుర్తిస్తూ మంచి జరుగుతోంది అని మనము మనకి మనం భావించడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
హార్మనీ అంటే సంతోషం కదా అది. ఇంకా తొమ్మిదికి వస్తే ఇన్నర్ రీబర్త్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటంటే ఇది కాదు, ఇది అవ్వదు అనుకున్న పనులని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది, నెగటివ్ని పాజిటివ్కి మారుస్తుంది, జనింపజేస్తుంది.
జనింపజేస్తుంది అంతే కదా.
అవును, వెరీ మన దగ్గర లేనిది కూడా జనింప చేస్తుంది.
బ్యూటిఫుల్.
అలాగే ఉన్నదాన్ని మార్చి రీబర్త్ని ఇస్తుంది. అలాగే మనది నెగటివ్ని పాజిటివ్గా మార్చగలుగుతుంది, transform చేస్తుంది.
Transfer
నైన్కి ఆ శక్తి ఉందని మనకు అందరికీ తెలిసిందే, nine God's number కాబట్టి.
yeah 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 so ఆ త్రీ సిక్స్ నైన్ కి ఉన్నటువంటి అది చూపించారు మీరు ఇప్పుడు చెప్పారు.
Okay, చెప్పాను కదా.
యా, ఇప్పుడు
ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాను అది అంటే ఎందుకు ఇలా రాసుకోవాలి అనేది మీకు అర్థమవుతుందని చెప్పాను. ఇప్పుడు త్రీ టైమ్స్ మనం ఏం రాయాలి ఇక్కడ? I'm a money magnet అని రాయాలి. Okay, I am a money magnet అంటే I receive ten thousand rupees ten thousand అని కూడా రాసుకోవచ్చు.
Okay,
I'm a money magnet అని రాసుకోవచ్చు. లేదు అంటే I receive rupees ten thousand. ఈ ఎగ్జాంపుల్ మనము ఆర్థిక ఇబ్బందుల గురించి చెప్తున్నాం,
చెప్తున్నారు ప్రత్యేకించి
ప్రత్యేకించి మనీ గురించి చెప్తున్నాను.
అన్ని రకాల సమస్యలకి కూడా ఈ త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ ని యూజ్ చేసుకోవచ్చు అంతే కదక్క?
యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటికి చెప్దాం if at all they're interested.
ఒకటొకటి చెప్తాం. ఇప్పుడు I receive rupees ten thousand అని రాసుకోవచ్చు, I'm a money magnet అని కూడా రాసుకోవచ్చు. తర్వాత సిక్స్ టైమ్స్ ఏం రాస్తాము, ఇక్కడ ఏం చెప్పాము? ఇన్నర్ స్ట్రెంగ్త్ అండ్ హార్మనీ అంటున్నాం. అంటే I'm attracting money. Okay, మనీని మేము అట్రాక్ట్ చేస్తున్నాము సిక్స్ టైమ్స్.
I'm attracting money అనేది సిక్స్ టైమ్స్ రాయాలి.
అలాగే నైట్ నైన్ టైమ్స్ ఏం రాస్తామంటే I got rupees ten thousand. అంటే ఫస్ట్ ఏం కావాలి అనేది, ఎస్ నాకు ఇది వస్తోంది అని అనుకుంటున్నాము, నేను అట్రాక్ట్ చేస్తున్నాను, ఇది వస్తోంది అనుకుంటున్నాము, ఇది మనకి వచ్చేసింది అని అనుకుంటున్నాం.
వచ్చేసి
త్రీ సిక్స్ నైన్ చాలా పవర్ఫుల్ అన్నమాట. మీరు చూస్తే కనుక త్రీ గురువు, నైన్ వచ్చేసి మనకి గాడ్స్ నెంబర్, కుజుడు.
కుజుడు కుజుడు
ఓకే, కానీ గాడ్స్ నెంబర్ కింద కూడా తీసుకుంటాము.
కింద కూడా చెప్తారు.
గురువు ఇక్కడ దైవం అనుకున్నప్పుడు ఇది వారధిగా ఉంటుంది సిక్స్ అని మనం చెప్పుకోవచ్చు, అంతే కదా.
ఓకే,
గురువుకిను మనం ఇక్కడ కోరుకుంటున్నాం, భగవంతుడు దాన్ని నెరవేరుస్తున్నాడు. ఈ సిక్స్ అనేది మనకి వారధిగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే త్రీని డబల్ చేస్తే సిక్స్ అవుతుంది, మళ్ళీ సిక్స్ ప్లస్ త్రీ యాడ్ చేస్తే నైన్ అవుతుంది. అంటే నెం ఒకటే నెంబర్ని మనం యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి అది పవర్ఫుల్ టెక్నిక్ కూడా మనం చూడొచ్చు.
సో బ్యూటిఫుల్ అక్క. అయితే ఇది డబ్బులు రావటం కోసం, అది అప్పుగా ఇచ్చిన డబ్బులైనా వెనక్కి రావటానికి ఉపయోగపడుతుంది, లేకపోతే శాలరీ హైక్స్ కి ఉపయోగపడుతుంది, ఇట్లాంటి వాటికి డబ్బుకి సంబంధించిన అన్ని ఇబ్బందుల నుంచి కూడా ఇది అధిగమిస్తుంది.
అవును అవును అవును. అవును.
ఎలా రాయాలి అనేది చెప్పారు మీరు, పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి.
హ్మ్.
ఎట్లా ఒక పేపర్లోనా ఎట్లా రాయాలి?
ఒక బుక్ పెట్టుకోండి. నా మాట విని బుక్ పెట్టుకోండి. అండ్ మనం చేయాల్సింది ఏంటి అనంటే, ఏ పెన్ అయితే యూజ్ చేస్తున్నామో అదే పెన్నుని పెట్టుకోవాలి. బ్లూ కలర్ పెన్నే చెప్తాను నేను. సేమ్ పెన్ యూజ్ చేయాలి ఒకటి. రెండోది ఏంటంటే సేమ్ టైం. మీరు ఏ టైంకైతే రాస్తున్నారో ఖచ్చితంగా డిసిప్లిన్‌గా అదే టైంకి రాయడం అనేది చేయండి. ఆహ్, డెఫినిట్‌గా మీకు పనవుతుందనమాట.
రైట్. సో మార్నింగ్ ఒక టైం పెట్టుకుంటే ఏ టైం చెప్తారు మీరైతే?
అలాగే ఆ! చెప్పమ్మా.
మార్నింగ్ ఈ టైం లోపు చేయండి ఇది.
ఆహ్, morning eight thirty nine fresh up అయిపోయిన తర్వాత మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ లోపల ఒకసారి త్రీ టైమ్స్.
నైన్ లోపు త్రీ టైమ్స్. అయితే మూడు ఫ్రేజెస్ కూడా త్రీ టైమ్స్ రాయాలా? ఫస్ట్ ఫ్రేజ్ మాత్రమే త్రీ టైమ్స్ రాయాలా?
ఇప్పుడు ఫస్ట్ రాసుకున్నది I am a money magnet I receive ten thousand అనేది three times.
Three times రాయాలి.
I am attracting money అనేది సిక్స్ టైమ్స్.
అది ఇంకో పేపర్లో రాయాలి.
అదే పేపర్‌లో రాయాలి. అదే సేమ్ డే కదా! సేమ్ paper.
త్రీ తర్వాత six times, six times.
ఆ! సిక్స్ కొంచెం Space వదిలేసి సిక్స్ టైమ్స్.
Got it.
పక్కన నంబర్ వేయకూడదు. ఓకేనా? పక్కన వన్, టూ, త్రీలు వేయకండి. తర్వాత I got ten thousand అనేది నైన్ టైమ్స్.
Nine right. So అలా
ఇది సాలరీ హైక్ గురించి ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే గనుక సాలరీ హైక్ గురించి ఎట్లా రాయాలి అనేది కూడా నేను చెప్తాను.
సరే, మీరు ఎలా త్రీ సిక్స్ నైన్ని ఏ కోరిక కోసం మీరు నిర్మించుకోవాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేయండి, మేడం చెప్తారు. రైట్ అక్క, బ్యూటిఫుల్. సో ఇది వైట్ కలర్ బుక్ లో బ్లూ కలర్ పెన్ తో రాయాలి అనేది ఎప్పుడు మీరు చెప్పేదే కాబట్టి సో అట్లా చేయాలి.
హ్మ్. హ్మ్. ప్లెయిన్ బుక్ అయినా పర్వాలేదు. ఇక్కడ లైన్స్ ఉన్నా పర్వాలేదు.
రూల్డ్ అయినా రూల్డ్ అయినా కూడా పర్వాలేదు, రూల్డ్ అయితే ఇంకా హ్యాపీ, ఇక్కడ లెక్క పెట్టేసుకుంటారు, ఏదైనా ఓకే.
హ్మ్. హ్మ్. ఆ!
<laughs> రైట్ అక్క, ఒకసారి కోరిక తీరిన తర్వాత ఆ బుక్ ని ఏం చేయాల్సి ఉంటుంది?
<chuckles> ఆ! నేనైతే మాత్రం వాటర్‌లో కలపమని చెప్తాను పత్ని. లేదు అంటే గనక ఆ బుక్ అలా ఉంచేసి నెక్స్ట్ కోరికకి మళ్ళీ మీరు యూజ్ చేసుకోవచ్చు ఆ పేపర్స్‌ని.
Use. రైట్ right
ఆ! అలా కూడా చేయొచ్చు. ఎందుకంటే బుక్ చూసినప్పుడల్లా మనం గ్రాటిట్యూడ్ చెప్తాం. ఆ పేజెస్ తిరిగేసినప్పుడల్లా అరే! మనకి పని అయింది గదా! సంతోషం వ్యక్తపరుస్తాం. అది అది ఎక్కడ హెల్ప్ అవుతుందంటే కన్ యూనివర్స్‌ని అంటే నెక్స్ట్ కోరిక నేర్చుకోవడం నెరవేర్చుకోవడానికి కనెక్షన్ టు the యూనివర్స్‌ని బలోపేతం చేస్తుందన్నమాట. అది మనం తీరింది గదా కోరిక అనేది. అది.
రైట్ అక్క, ఇలా ట్వంటీ వన్ డేస్ రాయాలి అని అంటున్నారు.
ఆ! ఆ! Very good. Twenty one days. Twenty one days రాయాలి ఇలా.
రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా beautiful technique.
తప్పకుండా కోరిక నెరవేరుతుంది.
Three six nine చాలా మంది చేసుకొని ఉన్నారు, బోల్డ్ మంది దీని ద్వారా వాళ్ళ సో ఇంకాస్త వివరంగా తెలియజేశారు, బోర్డు మీద కూడా రాసి ఇంకాస్త వివరంగా తెలియజేశారు.
హ్మ్. హ్మ్.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Thank you so very much అక్క, నమస్తే.
నమస్తే.